హలో అందరికీ. సాయంత్రం అవ్వంగానే పిల్లలు అడిగే ఫస్ట్ మాట స్నాక్స్. ఏవైనా టేస్టీగా స్నాక్స్ చేసి పెట్టమని మా పిల్లలు అడుగుతూ ఉంటారు. స్కూల్ నుంచి ఇంటికి రాగానే మా పాప అడుగుతూ ఉంది, ఏవైనా స్నాక్స్ చేసావా అని. సో మా పిల్లల కోసమైతే ఈరోజు కరకరలాడే కార్న్ చిప్స్ చేద్దామని అనుకున్నాను అనమాట. వీటి ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఫస్ట్ అయితే పచ్చివి చిప్స్ తీసుకుంటున్నాను. వీటిని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొద్ది కొద్దిగా తీసుకోవడం వల్ల ఏంటంటే చక్కగా పొంగుతాయి, ఇంకా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఈ చిప్స్ని బాగా వేయించుకున్నాను. దాని తర్వాత వచ్చేసి పల్లీలు, పుట్నాలు, కరివేపాకు ఈ మూడింటిని కూడా చక్కగా వేయించుకొని ఈ మొత్తాన్ని వచ్చేసి ఒక బౌల్లో తీసుకొని అన్నిటినీ వరుసగా వేస్తూ ఉన్నాను అనమాట. పల్లీలని, పుట్నాలని, కరివేపాకుని చక్కగా వేసుకుంటున్నాను అనమాట. వీటిలోకి సరిపడినంత ఉప్పు కారం వేసుకొని చక్కగా షఫిల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బాగా కలపడం వల్ల ప్రతి చిప్స్కి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. సో చక్కగా కలుపుకున్న తర్వాత ఇంకా మా పాపకు బౌల్లో తీసి ఇస్తున్నాను అనమాట. తనేమో ఇంకా ఎప్పుడెప్పుడు పెడతానా అని ఇంకా రెడీగా ఉందన్నమాట. ఇంకా ఇచ్చేసేసరికి మా పాప తింటుంది. తనకు చాలా బాగా నచ్చాయి. మా పాప హ్యాపీ, నేను కూడా హ్యాపీ.